ఆ, లౌకికంలో ఎన్ని విద్యలున్నా కూడా కోటి విద్యలు కూటి కొరకే కదా. కేవలం ఒక బ్రహ్మ విద్య మాత్రమే జీవుణ్ణి దేవుని వైపు ప్రయాణం చేపిస్తుంది. లౌకిక విద్యలు ఎన్ని నేర్చినా కూడా ఆ విద్య కేవలం ఉదర పోషణార్థమే ఉపయోగపడుతుంది. కానీ బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానము, ఆత్మజ్ఞానం అనేది ఆత్మైక్య సిద్ధిని పొందింపజేస్తుంది. అందుకే అన్య విద్య పరిజ్ఞానం నశ్వరం న భవేత్, బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తికరం భవేత్ అని ఉపనిషత్తు తెలియజేస్తుంది. అది అన్య విద్య అంటే ఇతరా విద్య, అన్యము అంటే ఇతరా విద్యలు. బ్రహ్మ విద్య కంటే ఇతరా విద్యలన్నీ అవి నశించిపోయేవి, అవేం ఉపయోగపడేవి కాదు, ఉదర పోషణార్థమే అవి పనికొస్తాయి. కానీ బ్రహ్మ విద్య ఉంది, అది గొప్పది. అందుకే ద్వే విద్యే వేదితవ్యేతు అని ఉపనిషత్తు చెబుతుంది, అమృత బిందోపనిషత్తు. ద్వే విద్యే వేదితవ్యేతు. అది లోకంలో రెండు విద్యలు ఉంటాయట, అపరావిద్య, పరావిద్య అని. అపరావిద్య అంటే లౌకిక విద్య కదా, పరావిద్య అంటే బ్రహ్మ విద్య. పరా అంటే ఉత్కృష్టమైన, శ్రేష్టమైన, జ్ఞాన సంబంధమైన విద్య అది. మరి ఈ విద్యలు ఏవైనా సరే, ఏ విద్యలైనా మనకు కావాలంటే ఎవరు కావాలా? గురువు కావాలా. ఏ విద్యకైనా గురువు లేకున్నా నా విద్య పట్టుబడదు, కావునను అభ్యాసికి గురు శిక్ష కావలను నారాయణ. అది చూడండి ఎంత బాగా చెప్పాడు. ఎవరు చెప్పారు ఈ మాట? బెంబర పోతనామాత్యుడు చెప్పాడు. తెలుగువాడు, మన తెలంగాణ వాడు. ఎంతమంది తెలుసు మన వాళ్లకు? పోతనామాత్యుడు గొప్ప గ్రంథం రచించాడు, భాగవతం. భాగవతం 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 అని పలుసార్లు పలికితే ఏమవుతాం? బాగే అవుతాం. భాగవతం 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 అని మనం పలుసార్లు పలికినప్పుడు ఒక అర్థం వస్తుంది కదా. బాకున్న పుక్కిలు ఎగిరిపోతుంది, బాగవుతాం. వ్యాసుడంతటి వాడు బాగుపడ్డాడు, మహర్షులందరూ బాగుపడ్డారు. ఆధ్యాత్మిక జ్ఞానంలో పయనించిన వాళ్ళంతా బాగుపడ్డారా చెడిపోయినారా చెప్పండి? ఒక్కడైనా చెడిపోయినట్టు చూపెట్టండి. ఆధ్యాత్మిక మార్గంలో పయనించిన వాళ్ళు, ఆత్మజ్ఞానంలో పయనించిన వాళ్ళు ఎవరు చెడిపోలా కదా, అందరూ బాగుపడ్డారు కదా. బాగుపడడం అంటే బాగుపడడం అంటే ఏదో లౌకికంగా అంతా సమకూర్చుకోవడం కాదండి. అంతా బాగా ఉన్నారా, మీరంతా బాగా ఉన్నారా, అంతరంగమున ఆత్మరూపుని యుక్తితో కనుగొన్నారా, అంతా బాగా ఉన్నారా, మీరంతా బాగా ఉన్నారా. ఆ సేవలో సంకుచిత భావం లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తే ఇంకా గొప్ప విశేషం. ఎందువల్ల అంటే మానవుడి యొక్క సంకల్పం సుసంకల్పం అయితే అది నెరవేరుతుంది, దుస్సంకల్పం అయితే అది నెరవేరదు.
మూడు సార్లు చెప్పిన చెప్తారు.
మంచి సంకల్పం అయితే ఎట్లా అంటే మీకు ఒక విషయం చెప్తాను.
కుర్చీలు తెచ్చి, బల్లలు తెచ్చి, ఇవన్నీ తెచ్చి వచ్చి ఇక్కడ కూర్చుంటే ఇలా కూర్చుంటే కూర్చోవద్దని వాడు చేసి మళ్ళీ వచ్చి కూర్చో.
బలిచక్రవర్తి ఒక పెద్ద యాగం చేస్తూ ఉన్నాడు, గొప్ప యాగాన్ని తలపెట్టాడు. అయితే ఆ యాగంలోనే మన శ్రీ మహావిష్ణువు ఏమైపోయినాడు? వామనావతారంతో బుడిబుడి నడకలు వేస్తూ చిన్న పిల్లవాడిగా ఓ గొడుగు పెట్టుకొని ఒక కమండలం పట్టుకొని అలా పోతూ ఉన్నాడు. పోతూ ఉంటే ఆ బలిచక్రవర్తి కూతురు రత్నమాల ఆమె పేరు, ఆమె చూస్తుంది ఆ పిల్లవాని యొక్క బుడిబుడి నడకలు, ఆ అందమైన ఆకారాన్ని చూసి, ఆహా వీడికి నేను తల్లినైతే నా జన్మ తరించు కదా అనుకుంటుంది. మంచి సంకల్పం అది. వీడి వీడు నాకు భర్త అయితే బాగుండు కదా అనుకోలా, వీడికి నేను తల్లినైతే బాగుండు కదా అని ఒక చిన్న సంకల్పం చేసుకుంది. పరమాత్మ సర్వంతర్యామి తదాస్తు అనుకున్నాడు. ఆ సంకల్పం ఎప్పుడు నెరవేర్చాడు? కృష్ణావతారంలో ఆమె పూతనగా జన్మించి ఆమె స్తన్యమిచ్చి ప్రాణాలు విడిచింది. చూడండి, అంటే భగవంతుడు కూడా మనం చేసే సంకల్పంలో నిష్క నిస్సంకల్పం అంటే ఆ సంకల్పంలో ఎలాంటి లోపం లేకపోతే, ఆ సంకల్పం సత్యమైందైతే, ఆ సంకల్పంలో ఎలాంటి మన దుస్ దుర్విషయం లేకపోతే అది తప్పకుండా నెరవేరుస్తాడు. అందుకే మహాత్ములు సంకల్పించింది నెరవేరుతుంది కదా. వాళ్ళు ఎట్లా సంకల్పించారో ఇక్కడ ఒక ఆశ్రమం కావాలని, ఏ విధంగా సంకల్పించారో ఇక్కడ ఒక మంచి విధానం ఏర్పడాలని, అసలు ఈ ఊరు చేసుకున్న పుణ్యం అదే ముందు ఉదయం మనం చెప్పుకున్నాం. కానీ ఈ ఈ ఊళ్ళో విషయం ఎలా ఉందంటే, ఇక్కడ వాళ్ళ విషయం ఆవు పొదుగులోనే ఉంటుంది పిడుదు, ఆవు పొదుగులోనే పిడుదు ఉంటుంది. పిడుదు అంటే అది గోమార్లు అంటారా? పిడుదు అంటారు దాన్ని, సంస్కృత భాషలో పిడుదు అంటారు. అయితే దాని కర్మ పక్కనే ఉన్న పాలు తాగదు, రక్తాన్ని మాత్రం తాగుతూ ఉంటుంది. అర్థమైందా? అది పాలు తాగొచ్చు కదా, పొదుగులో ఉన్న పాలు తాగొచ్చు కదా, తాగదు. దాని కర్మ ఎట్లా ఉంటుంది? రక్తం తాగుతూ ఉంటుంది. అట్లాగే చేరువలో ఉన్న ఆశ్రమాన్ని మనం తెలుసుకోక ఎక్కడికో పరుగులెత్తున్నామంటే ఎందుకెత్తున్నాం తెలియక, ఆధ్యాత్మిక జ్ఞానం తెలియక, మన వేదాంత శాస్త్రాలు తెలియక, ఆధ్యాత్మికం అంటే అందుకే మహాత్ములు ఈ విధమైనటువంటి సూక్తులతో, ఉపమానాలతో, ఉపన్యాసాలతో మన మనస్సును ఆ వైపు తిప్పడానికే వారి యొక్క ప్రయత్నం.